ఈరోజు బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన అధ్యక్షుడు రూప్ సింగ్ అధ్యక్షతన ఈరోజు సిరికొండ మండల బంజారా సేవా సంఘం ప్రజలు మా గిరిజన సోదరులందరూ సమావేశమై మాకు ఆ రోజు భూమి ఇవ్వడానికి విరాళంగా ఆ రోజు ఎప్పుడు రెండు వేల ఏడులో మాకు ఫుల్ సింగ్ ఎన్నారై అంటే మా పందిమడుగు గ్రామవాసులు అతడు మాకు లక్ష రూపాయలు విరాళం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుచూ వారి సతీమణి శ్రీ మంజుల గారికి, శ్రీమతి మంజుల గారికి మేము ఈరోజు సన్మాన కార్యక్రమం జరిగింది. కావున సన్మాన కార్యక్రమం జరిగింది. కావున మాకు ఆ రోజు వారు భూమి విరాళం ఇస్తే ఆ తర్వాత మాకు భవనం నిర్మించడానికి మాజీ మంత్రివర్యులు డి శ్రీనివాస్ గారు పది లక్షల భవనం ఇచ్చిండు. కావున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు మాకు ఈ భవనం సరిపోతలేదు అండి అని మేము మధుయాస్కి గారు మధుయాస్కి గౌడ్ మాజీ ఎంపీ గారికి మేము ఆ రోజు ఆ రోజు ఉన్న అధ్యక్షులు బాలకిషన్ కానీ, బాలరాజు కానీ, శివాజన్న కానీ, విఠల్ కానీ, సంతోష్ కానీ, ఇంకా ఇతరులు, మరి నేను కూడా వాళ్ళ టీంలో ఉన్నాను కాబట్టి మేము కూడా ఆడ పోయి అక్కడ వెళ్ళి మేము రిక్వెస్ట్ చేయంగానే తక్షణమే మాకు ఐదు లక్షలు ఇచ్చినందుకు మధుయాస్కి గౌడ్ గారికి, ఆయన ఎక్కడ ఉన్నా కానీ వారికి మేము ఈరోజు కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది అంటే బంజారాలకు పార్టీకి సంబంధం లేదు. కానీ మేము ఇవాళ అధికారంలో మన గౌరవనీయులు భూపతి రెడ్డి గారు పెద్దలు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి అతని ద్వారా కూడా మేము వారి ద్వారా మేము ఇంకా ఈ బంజారా భవనాన్ని మంచి కళ్యాణ మండపంగా కూడా మారుస్తామని చెప్పేసి ఈరోజు మేము సార్ను కోరడం జరిగింది. సార్ కూడా తక్షణమే మేము కూడా సానుకూలంగా స్పందించిండు. నిన్న మేము పోయి వారికి రిక్వెస్ట్ చేయగానే తప్పకుండా మేము మిమ్మల్ని ఈ కళ్యాణ మండపాన్ని కూడా మేము మారుస్తామని చెప్పిండు కాబట్టి వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విదేశాలలో కూడా మేము కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి చేస్తున్నాము, తీజ్ కూడా సెలబ్రేషన్స్ చేస్తున్నాము. నా కోరిక ప్రతి దేశంలో సేవాలాల్ మహారాజ్ గుడి ఉండాలి అండ్ భవానీ అడి గుడి ఉండాలి అనేది నా కోరిక. ఈ కోరిక తీరాలి అని ఆ దేవుడికి రోజు దండం పెడుతూ ఉంటాను.
సో ఈ మధ్య నేను గుడిలింగపూర్కి వెళ్ళి మాట్లాడా. అక్కడ మా పెద్దనాన్న ఉంటారు, ధర్మ ధర్మానాయక్. సో ఆయనతో మాట్లాడుతూ ఉంటే మా ముత్తాత గురించి కొంచెం చెప్పారు. సేవాలాల్ మహారాజ్ ముత్తాత భగవాన్ నాయక్ ఆయనను కలిసి పని చేశారంట. ఆయన మాట్లాడిన విధానము అవన్నీ చెప్పారు. సో ఆయన పాతకాలంలో ఇలా కలిసి ఉండాలి, కలిసి తిరగాలి గో మా బంజారా వాళ్ళందరూ అని ఆయన ముందే చెప్పారు. సో ఆయన వచ్చి ఇలా ఊళ్ళలో అందరికీ స్ప్రెడ్ చేశారు. It is eighteenth సెంచరీలో. సో అవన్నీ విన్న తర్వాత నాకు అనిపించింది, వావ్, ఆయన బ్లెస్సింగ్స్ మా అందరి మీద ఉందేమో, అందుకని మేము ఇంకా ముందుకు వెళ్తున్నాము. So eighteenth century, nineteenth century నుంచి బాబాయ్ చెప్పినట్టు అందరూ ఆ టైంలో అంతగా తెలియకపోయినా ఉన్న వాళ్ళు కమిటీగా ఉండి ముందుకు వస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు వాట్సాప్లు, ఫేస్బుక్లు, ఆన్లైన్ల ద్వారా మనం ఇంకా చాలా క్లో ఎక్కడున్నా క్లోజ్ అవే క్లోజ్గా ఉండి ఇంకా మంచి మంచి పనులు చేయడానికి ముందుకెళ్ళే అవకాశం చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్ సైడ్ కూడా చేయండి. మనం ఈ భవనాలు ఇవన్నీ కూడా చేస్తూ ప్రతి ఒక్కరూ పది రూపాయలు, వంద రూపాయలు మన ప్యాకెట్ నుంచి ఒక సంవత్సరానికి ఇంత ఇవ్వాలి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే, ఒక్కరమే లక్షల్లో చేసేవాళ్ళు మనం పది రూపాయలు యాభై వేలు అలా అందరూ కలిసి చేస్తే ఏ భవనాలైనా ఏ కళ్యాణ మండపమైనా మనం చేయగలము. అండ్ కొంతమందికి చాలామంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళకు కూడా మనం హెల్ప్ చేయగలము. సో ఇవన్నీ ఏంటంటే ఒక బంజారా అకౌంట్స్ మీరు ఓపెన్ చేసుకొని ప్రతి ఒక్కరు ఒక పది ఇరవై దాంట్లో వేసుకుంటూ పోతుంటే ప్రతి ఎడ్యుకేషన్లో చాలామందికి అవసరం డబ్బులు. సో చాలామంది ఆ మనీ లేక పిల్లలు చాలామంది ఇంట్లో ఉండి వాళ్ళకి అర్థం కాక ట్యూషన్లు కానీ క్లాసెస్, కోచింగ్స్ తీసుకోకుండా చాలామంది ఉంటున్నారు. సో అలాంటివి కూడా మీరు స్వీకరించి వాళ్ళని తెలుసుకొని అలాంటి వాటిలో కూడా మన పిల్లలకి ముందుకు పంపించేసి ఇప్పటికీ చాలామంది ఉన్నారు. రూప్ సింగ్ నాయక్ వాళ్ళ అబ్బాయి అక్కడే ఉంటారు, ఎంఎస్ చేయడానికి చాలామంది వస్తున్నారు. ఇంకా ఇంకా ముందు రావాలి, మన పిల్లలు ఇంకా రావాలి అంటే మనం కూడా మన కమిటీ నుంచి అందరికీ కొంచెం అప్రోచ్ అంటే అందరినీ కలిసి మాట్లాడి మన ప మాటలు స్ప్రెడ్ చేయటం, అందరికీ చెప్పటం, లైక్ ఓకే మేము ఉన్నాము, మేము హెల్ప్ చేస్తాము పిల్లలకి, మీరు ముందుకు రండి. మనకి మేము మా అక్కడున్న వాళ్ళందరికీ సాఫ్ట్వేర్సే కాబట్టి నేను అందరికీ ఫ్రీ కోచింగ్ ఇప్పించగలను. సో అది నేను ప్రతి ఒక్కరికి ఫ్రీ కోచింగ్ నేను ఇప్పించగలను, ట్రైనింగ్ ఇప్పించగలను. మా నా ఫ్యామిలీలో కూడా మా అబ్బాయి ఉంటాడు, కోడింగ్ అంతా ఫ్రీగా చెప్తాడు. సో ఒక గ్రూప్ మీరు క్రియేట్ చేసి ఇస్తే వాళ్ళు అక్కడ నుంచి వాలంటీర్ చేస్తారు. అంతా Zoom call, Facebook, WhatsApp video కాల్లో అందరూ అవైలబుల్ ఉంటుంది అందరికీ. ప్లీజ్ ఇక్కడ బంజారా అనే కాదు, మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే, ఏ కులమైనా సరే, ఎవరికి ట్రైనింగ్ అవసరమో వాళ్ళకి మనం తెలియచేస్తూ అందరినీ ముందుకు నడిపిస్తూ బంజారా వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తే బాగుంటుంది. మనం కూడా మన ఫ్యామిలీ అందరూ బాగుండాలి అని నేను కోరుకుంటాను. Thank you so much.
జై సేవాలాల్.
బాబాయ్.
ముందు ఫుల్ సింగ్ గారికి thank you చెప్తాను, because I'm half of the his life partner, so I'm here today because of him. అందుకని ఆయనకి ముందు thank you చెప్పేసి చెప్తాను. ఏంటంటే యాక్చువల్లీ మన కమిటీ, మన బంజారా వాళ్ళు ఎప్పుడు మాకు ఎలా ఉంటుందంటే మన వాళ్ళు ముందుకు రావాలి ఎప్పుడు ఉంటుంది. Because పాతకాలంలో అంతా అడవుల్లో ఉండేవాళ్ళము, మన వాళ్ళకి అంత ఏమీ తెలిసేది కాదు. సో ఇప్పటికి కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్తున్న ఇప్పుడు బాబాయ్ చందర్ కానీ రూప్ సింగ్ గారు కానీ చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే చాలా చాలా ముందుకు వచ్చాము అనిపిస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళాలి అంటే మనకి మంచి లీడర్లు ఉన్నారు, లైక్ శ్రీ భూపతి గారు ఎమ్మెల్యే. సో మనం అలాంటి వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని రికమెండ్ తీసుకొని, చాలామంది ఎడ్యుకేషన్లో బీటెక్ చదివి ఇంట్లో ఉన్నారు, అలాంటి వాళ్ళకి హెల్ప్ మనం అడిగితే వాళ్ళు చేస్తారు. సో వీళ్ళకి స్పెషల్ కోచింగ్ కావచ్చు, స్పెషల్ ట్రైనింగ్ కావచ్చు, ఇవన్నీ మనం ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు. బట్ when you go హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో మన బంజారా వాళ్ళు హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు, వరల్డ్ వైడ్ ఉన్నారు. మీకు ఏ ట్రైనింగ్ కావాలన్నా ఏదన్నా కావాలి పిల్లలకి అన్నప్పుడు మేము రెడీగా ఉన్నాము. ఏ కంప్యూటర్ స్కిల్స్ కావచ్చు, డేటా ఎంట్రీ కావచ్చు, ఏదైనా సరే మనం మీరు మాకు అప్రోచ్ అంటే మాకు చెప్తే మేము అలాంటి ట్రైనింగ్లు మేము ఇవ్వడానికి రెడీ. సో ఎంప్లాయ్మెంట్ కావాలి అంటే మీరు మనం ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా మీరు అలా అడిగితే ప్రైవేట్ కంపెనీలో ప్లీజ్ ప్లేస్మెంట్ చేస్తారు. సో ఇంకా ఇలాంటివి ఎడ్యుకేషన్లో కూడా మనం ముందుకు వెళ్ళాలి అంటే ఇలాంటివి చేయండి. మేము దానికి నేను నేను రెడీగా ఉంటాను. నేను మా వాళ్ళకు కూడా చెప్తాను అక్కడ.
ఈరోజు మన బంజారా సహోదరులు అందరూ, బంజారా సహోదరులు అందరూ ఖాళీ ఒక ఫోన్ కొడితే అందరూ జమ అయి ఈరోజు ఈ పెద్ద కార్యక్రమం చేసినాము. ఏంటిదంటే ఈ భవనం ఈరోజు ఇక్కడ ఇంతవరకు వచ్చింది. ఈ భవనం కట్టుకున్నామంటే ఇది మా ముఖ్య పూల్సింగ్ నాయక్ అని అమెరికాలో ఉంటాడు, అతను ఎన్ఆర్ఐ. ఆయన పెద్ద మనం మేము ఒక రెండు రెండు విషయాల్లో చెప్పాలా. ఎందుకంటే ఒక ఫోన్ చేస్తే ఇక్కడ మనకు డబ్బులు లేవు, బంజారా నాయకుడు ల్యాండ్ కొనాలా, ఒక హౌస్ ఏర్పాటు చేయాలంటే డబ్బులు లెక్క ఒకటే ఫోన్లో ఒక లక్ష రూపాయలు మాకు విరాళంగా ఇచ్చి ఆ రోజు మా బంజారా యా జాతిని ఒక ఒక పేరును నిలబెట్టిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే అది పూల్సింగ్ నాయకు మరి మా మంజుల మేడం గారికి. అందుకని వారికి మేము ఈ బంజారా జాతి యావత్తు జీవితాంతం రుణపడి ఉంటాము. వారికి కృతజ్ఞతలు. Thank you. మనకిచ్చే మనకిచ్చిన ఒక దాత ఎవరంటే మన ముఖ్య పూల్సింగ్ నాయక్. ఆయన ఆ రోజు ఒక లక్ష రూపాయలు ఇవ్వకపోతే మన దగ్గర పైసలు జమ కాకపోతుండే, ఈ భూమి కూడా పోతుంది, మనకి ఇబ్బంది భూమి ఉండకపోతుంది, ఇంక యాడనో యాడనో మూలంలో యాడో తీసుకుంటూ ఉంటుంది. ఈరోజు మనం ఇంత దర్జాగా రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద మనం ఒక భవనం కట్టుకున్నామంటే ఇది ముఖ్య దీనికి కారణం ఫుల్ సింగ్ నాయక్ ఎక్కడ కూర్చున్నా మన అక్క మంజులక్క. ఎందుకంటే వాళ్ళే ఇచ్చిన పైసలతోటే మనం ఇంతవరకు డెవలప్మెంట్ అయినాము. దీనికి మనం మన జీవితంలో కూడా మర్చిపోయేది కాదు. బంజారా యావత్తు బంజారా ఈ జాతి ఉన్నంత వరకు అయితే.
ప్రయత్నం చేస్తున్నాము. అప్పుడు ఫుల్ సింగ్ మా అల్లుడే, అన్న బిడ్డకి ఇస్తే మా మా కూతురు, ఆయన కూడా సమాజ సేవ చేయాలని చెప్పేసి, అరే మన గిరిజనులకు కూడా మనం ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఆయన ఏం చేసిండంటే, భయ్ నా తరఫున లక్ష రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి మనకు డొనేట్ డొనేట్ చేసినందుకు కాబట్టి ఆయనకు మనం అభినందనలు తెలపాలి. కాబట్టి చాలా చాలా పెద్ద మనస్సు ఆయనది. ఆయన వల్లనే మనము ఈ భూమిని కొన్నామంటే చాలా గ్రేట్, గొప్ప. ఈ మనం ఆ లక్ష రూపాయలు ఆ టైంలో లక్ష రూపాయలు అంటే పది లక్షలు దాన్ని కూడా మీకు బేరీ చేస్తుంది తక్కువ ఇచ్చేయండి. మన సమాజాన్ని మాత్రం పడవాల. సమాజం వినండి, సమాజం గురించి ఆయన అంతా మనకు చేయూతనిచ్చినందుకు కాబట్టి ఎన్నోసార్లు మనం ఆయన గుర్తు చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు మనకు పార్టీ అంటే ఈ మన బాడీ చేంజ్ చేస్తున్నప్పుడల్లా, ఎప్పుడు ఈ మీటింగ్ కూర్చున్నప్పుడల్లా ఎప్పుడు ఆయన గుర్తు చేయకుండా మనం మాట్లాడలేము. కాకపోతే మనం దగ్గరుండి ఆయన సన్మానం చేయకపోవడము, మనం కూడా పోయినాం ఒకసారి. పోతే మొన్ననే మాన్సింగ్ కానీ బాలరాజు కానీ వాళ్ళు పోయిండ్రు. పోతే ఏమైనా ఇప్పుడు టైం లేదన్నా
एकदम काय नाही, पाठी फुल इथं अपोजिट तर.
యాడికి రాముల మహారాజ్కి.
రామరావు బాపు. జై
జై జగదీప్, జై రామరావు మహారాజ్, జై సేవాలాల్.
జై రామరావు మహారాజ్, జై జై సేవాలాల్ మహారాజ్ की.